శ్రీ క్రోధి నామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం. తిథి అష్టమి ఉదయం 7:22 వరకు, తదుపరి నవమి. నక్షత్రం మఖరాత్రి 7:12 వరకు, తదుపరి పుబ్బ. వర్జ్యం ఉదయం 6:06 నుండి 7.50 వరకు, తదుపరి తెల్లవారుజాము 4:02 నుండి 5.46 వరకు. దుర్ముహూర్తం ఉదయం 9:47 నుండి 10.35 వరకు, తదుపరి 2.58 నుండి 3.46 వరకు. అమృత ఘడియలు సాయంత్రం 4:31 నుండి 5.56 వరకు. రాహుకాలం లేదు. యమగండం లేదు. సూర్యోదయం తెల్లవారుజాము 4:17. సూర్యాస్తమం రాత్రి 9:25. మేషం ఆదాయానికి మించి ఖర్చులు, బంధువులతో తగాదాలు, ఆలోచనలు నిలకడగా ఉండవు, మానసిక అశాంతి, వృత్తి వ్యాపారాలలో ఆటంకాలు. వృషభం దూర ప్రయాణాలు, ఆధ్యాత్మిక చింతన, కార్యక్రమాలలో ఆటంకాలు, అనారోగ్యం, కుటుంబ సమస్యలు, వృత్తి వ్యాపారాలలో సమస్యలు. మిథునం ఇంటర్వ్యూలు అందుతాయి, వ్యవహారాలలో విజయం, ఆప్తుల సలహాలు స్వీకరిస్తారు, ఆస్తిలాభ సూచనలు, వృత్తి వ్యాపారాలలో అనుకూల పరిస్థితి. కర్కాటకం దూర ప్రయాణాలు, బంధువులతో విభేదాలు, పనుల్లో జాప్యం, ఆరోగ్యభంగం, దైవదర్శనాలు, వృత్తి వ్యాపారాలలో చిక్కులు. సింహం నూతన విద్యావకాశాలు, చిన్ననాటి మిత్రుల కలయిక, విందు వినోదాలు, యత్న కార్యసిద్ధి, వ్యాపారాలు ఉద్యోగాలు సంతృప్తికరంగా ఉంటాయి. కన్య రుణయత్నాలు, ఆకస్మిక ప్రయాణాలు, ఆలయాలు సందర్శిస్తారు, పనుల్లో అవాంతరాలు, వృత్తి వ్యాపారాలు మందగిస్తాయి. తుల ఇంటిలో వివాదాలు తీరతాయి, ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది, వ్యవహారాలలో విజయం, భూలాభాలు, వృత్తి వ్యాపారాలలో ముందడుగు వేస్తారు. వృశ్చికం కార్యజయం, ఆస్తి వివాదాల పరిష్కారం, శుభకార్యాల రీత్యా ఖర్చులు, సన్మానాలు, ప్రముఖులతో పరిచయాలు, వృత్తి వ్యాపారాలలో ఒత్తిడులు అధిగమిస్తారు. ధనుస్సు పనుల్లో అవాంతరాలు, రాబడికి మించిన ఖర్చులు, బంధువులతో తగాదాలు, ఆలయాలు సందర్శిస్తారు, వృత్తి వ్యాపారాలు కొద్దిపాటి చికాకులు. మకరం ఆస్తి వివాదాలు, ఆర్థిక లావాదేవీలలో ఒడిదుడుకులు, ఆకస్మిక ప్రయాణాలు, దైవదర్శనాలు, వృత్తి వ్యాపారాలు మందగిస్తాయి. కుంభం కొత్త విషయాలు తెలుస్తాయి, ప్రతిభ వెలుగులోకి వస్తుంది, పలుకుబడి పెరుగుతుంది, వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి, ఉద్యోగులకు ఇంక్రిమెంట్లు. మీనం ప్రముఖుల నుంచి ఆహ్వానాలు, విందు వినోదాలు, పనులు విజయవంతంగా సాగుతాయి, స్థిరాస్తి వృద్ధి, వృత్తి వ్యాపారాలలో ప్రోత్సాహం.